కర్మగాలి జగన్ వచ్చిందా?
రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ లో ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటగానే జగనన్న అభిమానులు రప్ప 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 అని చేయడం ఖచ్చితంగా అవుతుంది.
ఏమేస్తాం? నేను ఒక సన్నాసిని, నా వెనక ముప్పై మంది సన్నాసులు మీరు.
ఎందుకంటే సుంకు విరిగిపోతే తర్వాత ఇది పాలు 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 పాలు.
పాలకొల్లు పాపాని పైట జారు వేళ yeah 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 yeah.
ప్రపంచ చరిత్రలో కూడా జగన్మోహన్ రెడ్డిని మించిన శివరాజకీయాలు ఎవరైనా చేశారా? ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవిలో ఉండగా చనిపోతే రాజశేఖర్ రెడ్డి గారి హెలికాప్టర్ తప్పిపోయిందని సమాచారం వస్తే మొత్తం కాంగ్రెస్ పార్టీలో, ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరూ చెట్టుకొకడు పుట్టకొకడు ఎక్కడ పోయిందా హెలికాప్టర్ అని వెతుకుతా ఉంటే కనీసం ఇంట్లోంచి అడుగు పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి చనిపోయిన మరుక్షణమే శవం ఇంట్లో పెట్టుకునే సంతకాల సేకరణ చేయలేదా? ముఖ్యమంత్రి పదవి కోసం అరువులు దాచలేదా? ఇది శివరాజకీయమా లేక దీన్ని ఏమంటారు సురేఖ గారు అడుగుతా ఉన్నాం. శివరాజకీయాలు ఇంకా పరాకాష్ట ఆ దిక్కుమాలిన ఓదార్పు యాత్ర. వాళ్ళు చనిపోయింది ఎంతమందో ఎవరికి తెలియదు, ఏ కారణం చేత చనిపోయారో ఎవరికి తెలియదు. కానీ మీ అంతటా మీరే వీరు రాజశేఖర రెడ్డి కోసం చనిపోయారు, వారు రాజశేఖర రెడ్డి కోసం చనిపోయారని గత రెండున్నర సంవత్సరాలుగా ఓదార్పు పేరు మీద శివరాజకీయం చేయడం లేదా అని నేను అడుగుతా ఉన్నా.
అవినీతి పునాదుల మీద పుట్టినటువంటి పార్టీ మీది, అబద్ధాలతో మనుగడ సాగిస్తున్నటువంటి పార్టీ మీది, విద్వేషాలను రెచ్చగొట్టి పదవులు పొందినటువంటి చరిత్ర ఉన్నటువంటి కుటుంబం మీది, అధికారం కోసం హైదరాబాద్లో మత కొల్లాలాలు సృష్టించినటువంటి పార్టీ మీది, స్వంత పార్టీ ప్రధానమంత్రి మీదనే చెప్పులు వేయించిన నాయకుడి వారసత్వం పొందినటువంటి పార్టీ మీ పార్టీ.
వస్తుంది. ఎందుకంటే ఇది మామూలు గడ్డ కాదు. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చుక్కలు చుక్కలు చూపెట్టిన గడ్డ ఈ మానుకోట అనే విషయాన్ని ఎన్నడూ కూడా తెలంగాణ బిడ్డగా నేనైతే మర్చిపోను. ఎందుకంటే ఆనాడు తరిమి తరిమి కొట్టిన ఘనత ఈ జిల్లా గిరిజన బిడ్డలకే దక్కుతుందని చెప్పి కూడా నేను మా విద్యార్థి సోదరుడు భానోత్
బ్రిటిష్ వారు స్వాతంత్రం కోసం పోరాటం చేస్తా ఉన్నప్పుడు
అవునా?
బ్రిటిష్ వారు స్వాతంత్రం కోసం పోరాటం చేస్తా ఉన్నప్పుడు.
నాలుగు మాటలు ఇంగ్లీష్లో కూడా చెప్తా, ఎందుకంటే national accreditation national accreditation N A B L, National Accreditation Accreditation Board for Labs, National Accreditation Board for Labs certify using the Gerber using the Gerber Weibull Burnt Burntrop or Schmidt Bonsky Rascal method.
లేదు. తెలంగాణకు నేను అడ్డం కాదు, నేను పొడుగు కాదు అని వెటకారాలు మాట్లాడి తెలంగాణను కించపరిచిన రాజశేఖర రెడ్డి పావురాల గుట్టల పావురం అయిపోయింది, పావురాల గుట్టల పావురం అయిపోయింది. రాజశేఖర రెడ్డి అనే దుర్మార్గుడు.
ప్రపంచ చరిత్రలో కూడా జగన్మోహన్ రెడ్డిని మించిన శివ రాజకీయాలు ఎవరైనా చేశారా? ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరూ చెట్టుకొకడు పుట్టకొకడు ఎక్కడ పోయిందా హెలికాప్టర్ వెతుకుతా ఉంటే కనీసం ఇంట్లోంచి అడుగు పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి చనిపోయిన మరుక్షణమే శవం ఇంట్లో పెట్టుకునే సంతకాల సేకరణ చేయలేదా? ముఖ్యమంత్రి పదవి కోసం అరువులు దాచలేదా?
అవినీతి పునాదుల మీద పుట్టినటువంటి పార్టీ మీది, అబద్ధాలతో మనుగడ సాగిస్తున్నటువంటి పార్టీ మీది, విద్వేషాలను రెచ్చగొట్టి పదవులు పొందినటువంటి చరిత్ర ఉన్నటువంటి కుటుంబం మీది.
మీరు అక్కడ ప్రజలకు జగనన్న వస్తాడు, జైలు నుండి వస్తాడు, వచ్చి పోలవరం కడతారని చెప్తారా? నన్ను అడిగితే మాత్రం ఇటువంటి నాయకుల్ని జైళ్ళలో కూడా, తెలంగాణ జైళ్ళలో కూడా పెట్టదు. పెడితే మా జైళ్ళ భూములు అమ్ముకునేటటువంటి పరిస్థితి అలా కనిపిస్తా ఉన్నది. కాబట్టి
తూ మీ బతుకులు జడ, అయ్యో బతుకులా.
అయితే వీళ్ళందరికీ నీ ఫ్లాష్ బ్యాక్ చెప్పాల్సిందే. ఈ పేడ మొహానికి ఫ్లాష్ బ్యాక్ ఉంది, నేను చెప్తాను, నన్ను చెప్పని.
నువ్వెవరు? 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 బాంబేలో నువ్వేం చేసేవాడివి చెప్పనయ్యా? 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 నాకు ఇప్పుడే తెలియాలి, ఇప్పుడే తెలియాలి, ఇప్పుడే తెలియాలి. నువ్వెవరు? నువ్వెవరు? నువ్వెవరు?
ఏ భాష చూడు, భాష చూడు, సింగం లాంటి నడక చూడు, వెంట వచ్చు సైన్యం చూడు, పలనాటి బాలచంద్రుడి పౌరుషమే ఉంది చూడు, ఒపిలి పులిగా దప్పతరికి వచ్చే ఆ తెగువ చూడు, ధర్మ సంస్థాపనకై యుగ పురుషుడు వచ్చినాడురా. ఈ భాషకింక దేశంలోనే ఎదురు లేదురా, ఈ భాషకింక దేశంలోనే ఎదురు లేదురా.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
చూస్తున్నా, అన్ని అబ్జర్వ్ చేస్తున్నా.
రెండు కలిపితే ఎంత? నాలుగు ప్లస్ ఇరవై ఎంత? ఎంత? కరెక్ట్ గా ఫోర్ ట్వంటీ కాదా?
ఆహా, మీకున్న బ్రెయిన్ కి మీ తెలివితేటలకే మీరు సుప్రీంకోర్టుకే జడ్జి అవ్వాల్సిందన్నా.
ఈడెవడండి బాబు, ఆయన నాన్నే ఎదవని చెప్పేసుకుంటున్నాడు. ఆయన గురించి ఆయన తెలిసినంత మనకు తెలియదు కదండి.
హైదరాబాద్ జగన్మోహన్ రెడ్డి కాలు పెట్టిన తర్వాత జనసునామీ జరిగింది. ఒక విధమైనటువంటి భూకంపం లేకపోతే అగ్నిపర్వతం బద్దలైనట్టు పరిస్థితి ఏర్పడితే తట్టుకోలేకపోయారు. ఇదే కదా మీ కడుపు మంటకి కారణం, ఇదే కదా మీ పిచ్చి రాతలకి మూలాధారం.
శత్రువులు ఎక్కడో ఉండర్రా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు. నా బతుకు రోడ్డు వైడనింగ్ లో సగం కొట్టేసిన బిల్డింగ్ లాగా అయిపోయింది. ఉండడానికి పనికిరాదు, వదలడానికి మనసు రాదు. చిచి. రే పాండు, ఓ బాటిల్ జిన్ అట్రారా, తోటకెళ్ళి తాగి పడిపోతాం, మనశ్శాంతి కన్నా ఉంటది.
ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులందరూ చెట్టుకొకడు పుట్టకొకడు ఎక్కడ పోయిందా హెలికాప్టర్ అని వెతుకుతా ఉంటే కనీసం ఇంట్లోంచి అడుగు పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి చనిపోయిన మరుక్షణమే శవం ఇంట్లో పెట్టుకునే సంతకాల సేకరణ చేయలేదా? ముఖ్యమంత్రి పదవి కోసం అరువులు దాచలేదా?
మా నాన్నని చంపింది నేనే. ఎందుకో తెలుసా?
ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేయాలని.